ఇక బండి సంజయ్ గారికి గతంలో కూడా తెలుగు
సరే సరే, ఇంకొంచెం సేపు ఆగి తీసుకుందాం లలిత్ గారు. అంటే శాఖలన్నీ కొంచెం సేపు అట్లా లైవ్లో ఉంటాం కాబట్టి మరి నా అప్డేట్స్ని కూడా మనం తీసుకోవచ్చు.
ఎస్ అవునవును జరుగుతుంది.
ఇక ఏంటంటే మొత్తానికి సుధాకర్ కూడా లిస్ట్ ఫైనల్ అయిన తర్వాత తీసుకుందాం, శాఖలు కూడా ఫైనల్ అయిన తర్వాత.
యా, అవును సార్. యా,
ఇక నెక్స్ట్ ఏంటంటే మొత్తానికి అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినంత వరకు శాఖలకు సంబంధించినటువంటి చర్చ జరుగుతూ ఉంది. మొత్తానికి 25 అవకాశం ఉండిద్ది.
యా,
అందుట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
అవును సార్.
అయితే ఒకే ఒక్క డిప్యూటీ సీఎం ఇవ్వాలని, ఆ డిప్యూటీ సీఎం అంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారిని కేంద్రంలో కూడా అడిగారు రమ్మని క్యాబినెట్కి.
యా, అవును అవును,
మరి ఆయన ఎందుకో దాని పట్ల మరి మక్కువ చూపించలేదనిపించింది. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనైనా కానీ మీరు జాయిన్ అవ్వాలి అనేటువంటి కొంత ఒత్తిడి మేరకే ఆయన జాయిన్ అవుతున్నాడని, యాక్చువల్గా ఆయన క్యాబినెట్లోకి రావాలి అన్న అభిప్రాయాలు అయితే ఆయన దగ్గర నుంచి, ఆయన మాటల్లో కానీ లేదా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర నుంచి అందిన సమాచారం మేరకు రావాలని ఉద్దేశం లేదు.
యా,
కానీ మొత్తానికి ఆయన కొంత ఒప్పించి క్యాబినెట్లోకి తీసుకున్నారు.
తీసుకో.
ఒకే ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉండేటువంటి అవకాశం ఉంది.
పవన్ కళ్యాణ్ సార్.
ఒక్కటే డిప్యూటీ సీఎం ఉండాలి అనేటువంటిది, ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారని, వారికి సంబంధించి పంచాయతీరాజ్ శాఖ ఉంటే బాగుంటుంది అనే దాని మీద ఎక్కువ చర్చ జరుగుతుంది.
యా, శేఖర్, యా,
అయితే లేదా హోమ్ మినిస్ట్రీ అయితే కూడా బాగుంటుందని, కానీ దానికి సంబంధించి ఒక చర్చ జరుగుతుంది.
ఇంకా యా,
ఏదైనా రేపు ప్రతిదీ కాంప్లికేషన్స్ ఉంటే అది ఏదన్నా కూడా అది నెగిటివ్ అవుతుందేమో, అలాగే కాకుండా పంచాయతీరాజ్ శాఖ అయితేనే బాగుంటుంది అనే దాని మీద కూడా ఎక్కువ మంది సజెస్ట్ చేస్తున్నారు.
యా, అవును,
ఎందుకంటే దాదాపు 14,000 గ్రామాలతో అనుబంధమైనటువంటి శాఖ, అన్నిటికంటే అత్యంత పవర్ఫుల్ శాఖగా దాన్ని చూడొచ్చు.
యా,
ఎందుకంటే పంచాయతీరాజ్ శాఖ అనేటువంటిది 14,000 గ్రామాలతో లింక్ అయి ఉంటుంది.
మొత్తం రాష్ట్రంలో. Yeah,
డెవలప్మెంట్ రూట్స్ కానీ, లేకపోతే కనెక్టివిటీ కానీ, లేకపోతే పవర్ ప్రతిదీ అంటే గ్రామాలకు సంబంధించినటువంటి అన్నీ కూడా దానికి లింక్ అయినటువంటి శాఖ కాబట్టి అదైతే బాగుంటుంది అనే దాని మీద ఒక ఇంటర్నల్గా ఒక చర్చ జరుగుతుందట.
yes sir. Yeah,
అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అంటే ఒప్పుకుంటే, ఇంకా నాకు తెలిసి ఇంకా ఫైనల్ కాలేదు, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి కూర్చొని మాట్లాడుకున్న తర్వాత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది.
లేదు లేదు. Yes sir.
బట్ ఆయన కానీ జాయిన్ అవుతాను అంటే ఈ ప్రపోజల్ single ఒకటే ఒక డిప్యూటీ సీఎం, ఒక కీలకమైనటువంటి క్యాబినెట్, అది వారు దానికి దేనికి కావాలి అని అనుకుంటే అది ఉండేటువంటి విధంగా అది ఒకటి.
Yeah, deputy CM. Yeah, వాళ్ళిద్దరూ చర్చించుకున్న దాన్ని బట్టి. Yes sir.
అదేవిధంగా లోకేష్కి MA&UD municipal administration and urban development IT, ఇది లోకేష్ గారికి ఇవ్వాలనేటువంటి దాని మీద కూడా ఒక చర్చ ఉందనేటువంటిది.
Yes, yeah, yes,
ఇక మిగిలినటువంటి శాఖలు మొత్తంగా ఇంకా 22 ఉంటాయి. 22లో పవన్ కళ్యాణ్ గారికి 4 అనుకుంటే పవన్ Kalyan గారు పోతే ఇక 3 ఉండే అవకాశం ఉంది.
yeah, 3.
ఇక భారతీయ జనతా పార్టీకి 2 అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఉంది.
ఓకే,
మరి మిగిలినటువంటి తెలుగుదేశం పార్టీ అకామిడేట్ చేసుకోవాల్సింది ఉంటుంది. మరి తెలుగుదేశం పార్టీలు ఇప్పుడు మొత్తంగా కలిపితే 164 మంది అయ్యారు. 164 మందిలో 25 మంది మాత్రమే ఛాన్స్ ఉంది.
ఛాన్స్ ఉంది,
ఆ 25 మందిలో ముగ్గురు అయిపోయారు. ఒకటి ఎప్పుడు స్పేర్ పెట్టాల్సిందే.
ఉంచుతారు.
అంటే ఇక దాదాపు ఇక నా 21లో మరి ఎవరు అదృష్టవంతులు అనే దాని మీద చాలా చక్కగా చర్చ జరుగుతూ ఉంది.
20
సరే, ఎవరు పాపం ఎవరు ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు.
వాళ్ళ ఆశావహులు కూడా చేరుతున్నారంట.
ఇప్పుడు అడగకపోతే తప్పు, అడిగి సరే ప్రయత్నం చేసుకోవడం తప్పు లేదు.
యా,
ఎవరికి అదృష్టం వరించి ఉంటుంది అనే దాని మీద ఒకటి ఉంది. బట్ ఎవరైనా కానీ పార్టీకి
వాళ్ళకి సామాజిక వర్గాలను బేస్ చేసుకుని కూడా ఇస్తారంట కదండి.
అంటే ఎప్పుడూ కూడా సామాజిక వర్గాలు బేస్ చేసుకుని, అది సామాజిక వర్గాలు బేస్ చేసుకునే ఇస్తారు, దాంట్లో ఎటువంటి లేదు.
Yeah sir, yeah
అంటే ఇక్కడ ఉన్నటువంటి వాటిల్లో ఎక్కువ మంది ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 8, బీసీలకు సంబంధించినటువంటి దాంట్లో 8, అట్లా అంటే 8, 7, 6 అనేది ఒక ఈక్వేషన్.
yeah yeah, అదేలేండి, కొన్ని ఉన్నాయి. యా,
అంటే ఇట్లా 25లో అన్ని సామాజిక వర్గాల కూర్పు చేయాలి అనేటువంటి దాంట్లో ఎక్కువగా చర్చ జరుగుతుంది. సిద్ధికి సంబంధించి ఇంటర్నల్గా చాలా ఉంది ఆ డిస్కషన్స్.
చాలా. యా సార్,
అవన్నీ ఇప్పుడు మనం చెప్పడం కూడా సరైంది కాదు.
అదేలేండి.
అది కొంత జరుగుతున్న అనాలిసిస్లో ఇక్కడ ఏంటంటే జిల్లాలు, అక్కడ ఉన్నటువంటి సీనియారిటీ, అక్కడ ఉన్నటువంటి క్యాస్ట్ కాంబినేషను, అక్కడ ఉన్నటువంటి అన్ని అంశాలు, అక్కడ ఉన్న జనసేన, మళ్ళీ బీజేపీ, మళ్ళీ ఆ కాంబినేషను, ఇవన్నీ ఎక్సర్సైజ్ చేస్తే కానీ అవి ఫైనల్ కాదు.
రేపు ఎల్లుండి. యా యా యా, అవును.
మరి ఎలా పడితే అలా ఇస్తే మళ్ళీ మిగిలినటువంటి వాళ్ళకి నష్టం జరిగే అవకాశం ఉంది. అందుకని మొత్తంగా క్లారిటీగా దాన్ని వర్క్ చేసి ఫైనల్ చేసి చేసేదానికి ఈరోజు ఉదయం నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా దీని మీదే నిమగ్నమై ఉన్నారు.
యా,
చంద్రబాబు నాయుడు గారు దీని మీదే కసరత్తు చేస్తున్నారు. ఆయన యొక్క మొత్తం ఎఫర్ట్స్ కూడా దీని మీదే కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్ సార్.
దీనికి సంబంధించి అసి గారు,
అజిత్ గారు ఉన్నారండి.
Vamsi గారు,
ఏంటండి మొత్తానికి బాగా హడావుడి జరుగుతున్నట్లుంది కదా?
ఒకటి ముఖ్యంగా కూటమి రావడం వంశీ గారు, దాంతోపాటు మూడు పార్టీల కలయిక ఒకటి, అదేవిధంగా ఎక్కువ మంది గెలిచారు వంశీ గారు. అసలు ఎక్స్పెక్ట్ చేయనంత మంది గెలిచారు. గెలిచిన వాళ్ళందరూ కూడా అయితే సీనియర్లు ఉన్నారు, ఎప్పటి నుంచో పార్టీలను అంటిపెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, దాంతోపాటు ఈ 5 ఏళ్ళు పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు వంశీ గారు. కాబట్టి అందరికి కూడా ఎక్స్పెక్టేషన్స్ అయితే బాగానే ఉన్నాయి. అయితే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి విషయంలో మాత్రం అసలు క్యాబినెట్లో చేరినా చేరకపోయినా ఈ రోజున్న పరిస్థితుల్లో ఆయనది క్యాబినెట్ హోదానే వంశీ గారు. ఎందుకంటే 21 ఎమ్మెల్యేలతోటి సెకండ్ లార్జెస్ట్ పార్టీ కాబట్టి నథింగ్ బట్ ప్రతిపక్ష హోదా వాళ్ళకే వస్తుంది. ఒకవేళ కావాలనుకుంటే ప్రతిపక్ష నాయకుడికి క్యాబినెట్ ర్యాంక్ వస్తుంది. కాబట్టి క్యాబినెట్ అనే దానికంటే కూడా ప్రభుత్వంలో చేరి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పని చేయాల్సిందిగా ఒక భావన వ్యక్తమవుతోంది. అటు టీడీపీ నుంచి అన్ని పార్టీల నుంచి పవన్ కళ్యాణ్ గారు ఉండాలి అని అనేది, దానికోసం ఆయనకి డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి వంశీ గారు, అంటే గతంలో లాగా నలుగురు ఐదుగురు 8 మంది కాకుండా ఒక్క డిప్యూటీ ముఖ్యమంత్రిగానే పవన్ కళ్యాణ్ గారు ఉంటారు అని అనేది తెలుస్తోంది. దాంతోపాటు ముఖ్యంగా శాఖలకు సంబంధించి వంశీ గారు మీరు అన్నారు హోంశాఖ అనేది రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు అంటే ఒక పెద్ద రాష్ట్రానికి, అతిపెద్ద రాష్ట్రానికో పెద్ద రాష్ట్రానికో హోంశాఖలో ప్రాధాన్యత ఉంది వంశీ గారు. కానీ ఆంధ్రప్రదేశ్ రెండుగా విడిపోయిన తర్వాత, చిన్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత హోంకి ప్రాధాన్యత రాను రాను తగ్గిపోయింది. అదేవిధంగా ముఖ్యంగా మిగిలిన ప్రాంతాలతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్లో రూరల్ ఏరియా చాలా ఎక్కువ ఉంది వంశీ గారు. ఎప్పుడు కూడా పట్టణాల కంటే కూడా రూరల్ ఏరియానే డామినేట్ చేస్తుంది వంశీ గారు అన్నిట్లో కూడా, ఈవెన్ రాజకీయాల్లో కానీ, ఫైనాన్షియల్గా కానీ, వ్యాపారాల్లో కానీ అన్నిట్లో కూడా ఆంధ్ర గ్రామీణ ప్రాంతమే చాలా డామినేట్ చేస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్కున్న ఒక విభిన్నమైన లక్షణం వంశీ గారు. ఆ నేపథ్యంలోనే ఖచ్చితంగా అందులో జనసేనకు సంబంధించి కూడా మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారికి మొత్తం అంటే అట్టడుగు వర్గాల నుంచి కూడా ఆయన స్టడీ చేయాలి, లేదా అన్ని వర్గాలని మనం చూసాం కదా గతంలో కూడా ఎన్నికలకు ముందు కూడా వంశీ గారు అటు మత్స్యకారులు కానీ లేదంటే విడివిడిగా అందరితోటి ఆయన అవడం, అంటే అందరితోటి ఇంటరాక్ట్ అవ్వడము.
ఎస్
అదేవిధంగా ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్పంచులు కూడా వంశీ గారు మాకు న్యాయం చేయట్లేదు, మా తరపున పోరాడండి అని అందరు కూడా అప్పట్లో గతంలో పవన్ కళ్యాణ్ గారిని వచ్చి కలిశారు కదా వంశీ గారు.
ఎస్ ఎస్ అండి, అవును అవును,
కాబట్టి ఖచ్చితంగా అందులో ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఫస్ట్ తిరుగుబాటు చేసింది, తొలి తిరుగుబాటు చేసింది అది కూడా సొంత పార్టీ నాయకులు అయ్యుండి కూడా సర్పంచ్లే వంశీ గారు.
ఎస్
గతంలో ఈ 5 ఏళ్లలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఫస్ట్ తిరుగుబాటు చేసింది సర్పంచ్లే. అందులో గ్రామాలకు సంబంధించి ఖచ్చితంగా ఈవెన్ పట్టణ ప్రాంతాలకు సంబంధించి కానీ, నేషనల్ హైవేస్ కానీ, మౌలిక సదుపాయాలకు సంబంధించి కేంద్ర ప్రాజెక్టులలో ఎక్కడొకక్కడ కొన్ని అంటే హైవే లింకింగ్ వీటిలో భాగంగా వచ్చినాయి వంశీ గారు. కానీ గ్రామాలకు సంబంధించి ఎలాంటి డెవలప్మెంట్ లేని పరిస్థితి.
అదేలేండి. సరే, ఇప్పుడు అంటే కాకపోతే ఫైనల్గా ఏంటంటే అజిత్ గారు, అంటే ఈ అంశాల విషయంలో అంటే ముందు ఇనిషియల్గా వీళ్ళిద్దరి మధ్య మీటింగ్ జరిగిన తర్వాత దానికి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు దాని వైపు నుంచి స్టెప్స్ జరిగేటువంటి అవకాశం ఉంది.
అవును వంశీ గారు, అవును.
సరే, ఏదేమైనప్పటికీ మరి వారు ఇప్పటి వరకు అయితే దానికి అంగీకారం తెలపలేదు. కానీ ఇప్పుడే మనకు అందుతున్న ఉదయం అందిన సమాచారం ప్రకారంగా జాయిన్ అవుతేనే బాగుంటుంది అన్న అభిప్రాయానికి వచ్చారు. బలవంతంగా ఒప్పించారు ఒక రకంగా. ఆయన రావాలని లేదు ఆయనకి, క్యాబినెట్లు ఇవన్నీ నేను కాదు, నేను ఏదైనా ఉంటే నేను గైడ్ చేస్తాను, నేను ఏదైనా ఉంటే సజెషన్స్ ఇస్తాను, బెస్ట్గా తీసుకెళ్ళండి అనే అభిప్రాయంలో ఉన్నారు. కానీ బట్ ఫైనల్గా అయితే కొంత ఒక స్టెప్ అలా ముందుకు వేశారు అనేది ఉంది. ఇక చూడాలి దీనికి సంబంధించి. ఇక మురళి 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 ఏంటి
మురళి ఉన్నారు సార్.
Sir good evening sir.
మరి, ఏంది మరి క్యాబినెట్లో చేరబోతున్నారా? ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తారా పవన్ కళ్యాణ్ గారు? ఏంటి మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంది?
అంటే పార్టీ వర్గాలు చెప్తున్న సమాచారం ప్రకారం చూస్తే కనుక పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తారనే సమాచారం అందుతుంది సార్. ఇప్పుడే కొద్దిసేపటి క్రితం ఆయన మంగళగిరి పార్టీ కార్యాలయం కూడా చేరుకున్నారు. కొంత ఇంపార్టెంట్ ఒకరిద్దరితో ఆయన ఇప్పుడు సమావేశం కాబోతున్నారు సార్. అయితే ఏదైతే పవన్ కళ్యాణ్ క్యాబినెట్లోకి వస్తున్నారనే అంశం ఏదైతే ఉందో అంశం అటు జనసేన పార్టీ నాయకులు కానీ ఇటు ముఖ్యంగా కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ అందరినీ కూడా కొంత ఆనందింపజేసే అంశంగా చూస్తున్నారు. ఎందుకంటే కూటమి ఏర్పాట్లో కానీ ప్రభుత్వ అధికారంలోకి రావడంలో కానీ తనదైన పాత్ర పోషించినటువంటి పవన్ కళ్యాణ్ క్యాబినెట్లో ఉంటే బాగుంటుందని చెప్పి అందరూ కోరుకున్నారండి. అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా కూటమి రాజకీయ పార్టీలు అందరూ కోరుకున్నారండి. అయితే పవన్ కళ్యాణ్కి పంచాయతీ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ ఇస్తారని ఒక ప్రచారం జరుగుతుంది సార్. కానీ అది కూడా అక్కడ కూడా పవన్ కళ్యాణ్ చాలా వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయంగానే చెప్పుకుంటున్నారు సార్. ఎందుకంటే రాష్ట్రంలో దాదాపుగా 70% గ్రామీణ ప్రాంత ఓటర్లు ఉన్నారండి. అంటే ముఖ్యంగా కూడా రేపు ఎప్పుడైనా కూడా గెలుపోటంలో ప్రభావితం చేసేది ఎక్కువ భాగం గ్రామీణ ప్రాంత ఓటర్లు. అందుకని పంచాయతీలపై దృష్టి పెడితే కనుక ఆ పంచాయతీల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంత అభివృద్ధికి, గ్రామీణ ప్రాంత సమస్యలకు మనం పెద్దపీట వేస్తే కనుక ఖచ్చితంగా కూడా ప్రజలు గుర్తిస్తారు, ప్రజలు మనల్ని అంటే నడుస్తారని ఒక ధీమాతోటి పవన్ కళ్యాణ్ ఆ శాఖ పట్ల దృష్టి సారించారని తెలుస్తున్నారండి. కానీ చాలామంది అంటే పవన్ కళ్యాణ్ అభిమానులు అవ్వచ్చు, లేదా ఆ పార్టీ నాయకులు కానీ హోంశాఖ తీసుకుంటే బాగుండు, లేదా ఇంకో శాఖ తీసుకుంటే బాగుండు, ఇంకో శాఖ బాగుంటున్నారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం మరొకసారి చాలా ఆచితూచి ఆలోచించి ప్రజలకు సేవ చేయడానికి ఏదైతే మార్గం సుగమంగా ఉంటుందో, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి ఏదైతే బెటర్ అనుకుంటారో దానిపైన దృష్టి కేంద్రీకరించి ఆ శాఖ తీసుకుంటున్నారని కొంతమంది ముఖ్యులు కానీ కొంతమంది రాజకీయ పండితులు కానీ చెప్తున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది సార్.
ఓకే
మొత్తం మీద ఏదైనప్పటికీ కూడా డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ క్యాబినెట్లో రావడం అనేది అందరూ కూడా స్వాగతించదగ్గ అంశం సార్. ముఖ్యంగా కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ సొంత సామాజిక వర్గానికి సంబంధించిన వారు ఉన్నారో వారు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారండి. మొత్తం మీద ఎట్టకేలకు ఒక డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నిజంగా కూడా ఆ ప్రమాణ స్వీకారం ఎలా ఉంటుందని ఒక ఆసక్తి అయితే రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది సార్.
ఓకే ఓకే మురళి, మరి చూద్దాం రేపు సాయంత్రానికి క్లారిటీ. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భేటీ ఎప్పుడు ఉండబోతుందో మీకున్న సమాచారం ఏంటి?
అంటే ఈరోజు సాయంత్రం 9 గంటలకు ఉంటుందని ఒక సమాచారం నడుస్తుంది సార్, ఒక ప్రచారం నడుస్తుంది సార్. కానీ ఈరోజు 9 గంటల తర్వాత ఎనీ టైం ఇద్దరు కలిసి మాట్లాడుకునే అవకాశం ఉంది సార్. అంటే రేపు పొద్దునంతా కూడా షెడ్యూల్స్ అన్నీ బిజీగా ఉన్నాయి సార్. మార్నింగ్ ఇద్దరు కూడా టీడీపీ టీడీఎల్పీ మీటింగ్ జరుగుతుందండి, ఇక్కడేమో జనసేన లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ జరుగుతుంది సార్. ఆ తర్వాత ఎన్డీఏ కూటమికి సంబంధించి విజయవాడలో మీటింగ్ ఉంది సార్. అందుకని రేపు కొంత బిజీ బిజీగా ఉంటారు కనుక ఈ రాత్రే 9 గంటల తర్వాత ఇద్దరు కలిసి దీనిపై ఒక పూర్తి స్థాయిలో కసరత్తు పూర్తి చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి సార్.